హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన బ్రహ్మాండమైన అమేజింగ్ kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. దోశ పెనం ఇలాగా స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసుకుని దోశ పెనం పెట్టుకొని దోశ పెనంపై కొంచెం ఫేస్ పౌడర్ అలానే ఒక అర టీ స్పూన్ పసుపు వేసేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నటువంటి ఈ పౌడర్ని ఎక్కువగా ఇంట్లోకి చీమలు వచ్చినప్పుడు కార్నర్స్ దగ్గర ఈ విధంగా ఆ పౌడర్ వేసేసామనుకోండి, చీమలు రాకుండా పారిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇట్లాంటివి carry bags, cloth carry bags ఉంటూ ఉంటాయి కదండి, మనం ఏదైనా సరుకులు కొన్నప్పుడు వస్తూ ఉంటాయి కదా, అవి పడేయకుండా వీటిని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. సర్జరీ తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నటువంటి ముక్కల్ని ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి యూజ్ అవుతాయి. ఇలా మనకు అనుకోకుండా గ్యాస్ స్టవ్ పైన ఒక్కోసారి పాలు కానీ రైస్ కానీ పొంగుతూ ఉంటాయి కదండి, మనంతా గ్యాస్ స్టవ్ అంతా కూడా ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. మళ్ళీ మనం క్లాత్ పెట్టి తుడుచుకోవాల్సి వస్తుంది. మనకి టైంకి క్లాత్లు సరిగా లేనప్పుడు ఈ విధంగా చక్కగా ఇలా క్లాత్ క్యారీ బ్యాగ్స్తో ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అప్పటికప్పుడు మనకి ఇలా పొంగిపోయినా కూడా చాలా చక్కగా క్లీన్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా మనం వెంటనే క్లీన్ చేసుకోకపోతే అది ఎండిపోయి మహా ఇబ్బంది పెట్టేస్తుంది. కాబట్టి ఎప్పటికప్పుడు మనం పొంగినప్పుడల్లా ఇలా క్లాత్ తుడుస్తూ ఉంటాం కాబట్టి క్లాత్ క్యారీ బ్యాగ్స్ కూడా మనం ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు అవసరానికి తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. డస్ట్బిన్స్ మనం ఇలాగా డస్ట్బిన్లో ఒక కవర్ అయితే వేసుకొని ఈ విధంగా మనం వేస్టేజ్ అంతా కూడా వేసుకుంటూ ఉంటాం కదండి. డస్ట్బిన్లో ఇలా కవర్ వేసుకున్నప్పుడు ఇలా వేయకుండా ఇలా బోర్లు తిప్పేసి మనం ఈ కవర్ని ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి, అంతా కూడా కవర్ అయిపోతుంది. ఇలా డస్ట్బిన్ నిండా పడకుండా మనం ఏదైనా వేస్టేజ్ చేసినప్పుడు ఇలా కవర్ మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. మనం అస్తమానం క్లీన్ చేసే పని ఉండదు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాదం గింజని ఈ విధంగా స్టవ్ పైన కొంచెం ఈ విధంగా కాల్ చేసామనుకోండి, చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మనం ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి బ్యూటీ పార్లర్కి వెళ్తూ ఉంటాం, కానీ మనం ఇంట్లోనే న్యాచురల్గా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. బ్యూటీ పార్లర్కి వెళ్ళే పని లేకుండా అప్పటికప్పుడు ఇంట్లోనే న్యాచురల్గా ఈ టిప్ని ఫాలో అయిపోవచ్చు, చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇలా బాదం గింజని కాల్చుకున్న తర్వాత హైబ్రోస్ దగ్గర ఈ విధంగా అనుకుంటూ ఉన్నామనుకోండి, హైబ్రోస్ చక్కగా మెరిసిపోతాయండి. చూడటానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది.
ఈ విధంగా మనం అప్పటికప్పుడు న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేసుకోవచ్చు అండి. చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. ఇలా న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మన డబ్బులు కూడా సేవ్ అవుతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. దోశ పిండికి కానీ ఇడ్లీ పిండికి కానీ ఇలా నానబెట్టుకునేటప్పుడు దీనిలో అటుకులు ఒక గుప్పుడు వేసామనుకోండి, ఇడ్లీ అయినా దోశ అయినా చక్కగా వస్తాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇప్పుడు సమ్మర్ కదండి, సమ్మర్లో ఎక్కువగా ఏసీలు కూలర్లతో పని లేకుండా కరెంటు బిల్లుని చక్కగా ఆదా చేసుకోవచ్చు. ఏదైనా ఒక బాక్స్ తీసుకొని దానిలో ఇలాగా స్పాంజ్ని కొన్ని వాటర్ పోసుకొని ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఐస్ గడ్డ కట్టేసిన తర్వాత రూమ్లో ఈ విధంగా ఏసీలు కూలర్లతో పని లేకుండా ఈ బాక్స్ని రూమ్లో పెట్టేసుకుని విండోస్ దగ్గర ఒక కాటన్ క్లాత్ వేసేసుకొని మనం ఫ్యాన్ కొంచెం స్లోగా పెట్టుకున్నాం అనుకోండి, రూమ్ అంతా కూల్ అయిపోతుంది, చల్లబడుతుందండి. ఏసీ కూలర్లతో పని లేకుండా ఈజీగా మనం కరెంట్ బిల్ని తగ్గించుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఏ టిప్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలాంటి బాక్సెస్ మనం ఏదైనా చెప్పులు తెచ్చుకున్నప్పుడు వస్తూ ఉంటాయి కదండి, అవి వేస్ట్ అని పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ముందు ముఖ్యంగా ఆడవాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ విధంగా పేపర్ని రోల్ చేసేసుకొని ఇలా 2 రబ్బర్ బ్యాండ్స్ అయితే ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా పేపర్లు అయినా వేసుకోవచ్చు. పాత క్యాలెండర్లు ఉంటాయి కదండి, క్యాలెండర్లు అయినా ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి రబ్బర్ బ్యాండ్స్ పెట్టుకుని ఈ విధంగా గాజులు పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఇలా దీనిలో పెట్టేసుకున్నాం అనుకోండి, ఏ కలర్ ఎక్కడ వరకు ఉన్నాయనేది అర్థమవుతుంది మనకి. అటు ఇటు పడేయకుండా ఒక దగ్గర ఉంటాయి కాబట్టి తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. గాజులు ఎక్కించుకునేటప్పుడు ఇలా స్టోన్స్ ఉండి మెరుపులుగా ఉంటూ ఉంటాయి కదండి, మనం ఒక 5 మినిట్స్ వరకు గాజుల్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత వేసుకుంటే స్టోన్స్ అనేవి అతుక్కోకుండా మనకి ఎక్కువ రోజులు ఇలాగా గాజులు అయితే మన్నికుంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా గాజులు ఎక్కించుకునేటప్పుడు చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎక్కించేసుకోవచ్చు. కొంచెం ఇలా యాజ్లిన్ అప్లై చేసేసి చేతికి తర్వాత ఎక్కించుకున్నాం అనుకోండి, చక్కగా స్మూత్గా ఎక్కుతాయి. మళ్ళీ మనం రివర్స్లో తీసేటప్పుడు గుచ్చుకోకుండా మనకి స్టోన్స్ చక్కగా రావాలి అనుకున్నప్పుడు ఇలాగ ఒక కవర్ని తీసుకొని కవర్ని ఈ విధంగా రివర్స్లో పెట్టేసి చక్కగా ఈ విధంగా తీసుకున్నాం అనుకోండి, ఒకరి హెల్ప్ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా గాజులను అయితే ఎక్కించుకోవచ్చు. చాలా సింపుల్గా ఒకరి హెల్ప్ లేకుండా తీసుకోవచ్చు. సో లేడీస్కి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది కాబట్టి ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కరెంట్ బిల్ లేకుండా ఈ చిన్న ట్రిక్ను కూడా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఒక గ్లాస్ తీసుకుని దాంట్లో ఒక అర టీ స్పూను సాల్ట్ వేసుకోవాలి. కొన్ని వాటర్ వేసేసుకొని కరగబెట్టుకుని ఈ వాటర్ని డీప్ ఫ్రిడ్జ్లో పోసామనుకోండి, ఐస్ అంతా ఇలాగా కరిగిపోతుంది, మనకు కరెంట్ బిల్లు కూడా తగ్గుతుంది. సో ఈ టిప్స్ అన్నీ ఎలా అనిపించాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకు ఏ టిప్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. రైస్ బ్యాగ్ని ఈ విధంగా ఒక బ్యాగ్ని తీసుకొని దానిపైన మందంగా ఉన్నటువంటి దుప్పటిని కానీ మందంగా ఉన్నటువంటి ఇలా మ్యాట్ని కానీ తీసుకొని దానిపైన వేసుకొని ఇలా కూలింగ్ వాటర్ని దానిపైన చల్లుకున్నాం అనుకోండి, ఇలా మన ఎండాకాలంలో ఎక్కువగా సమ్మర్ టైంలో మధ్యాహ్నం టైంలో ఈ విధంగా రూమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఫ్యాన్ కొంచెం స్లోగా పెట్టుకుంటే మనకి చల్లగా ఉంటుందండి. ఇంట్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా వేడిగా లేకుండా ఇల్లంతా కూడా కూల్ అయిపోతుంది, చల్లబడుతుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. సో మన కరెంటు బిల్లు కూడా ఆదా చేసుకోవచ్చు, ఏసీ కూలర్లతో కూడా పని ఉండదు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఓకేనండి, మరి ఈ టిప్స్ మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. సో మరి మీకు ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో, ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.